హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మస్తాన్ బి మిషన్ తెగ కుట్టేస్తున్నావు ఈ మధ్య అనుకుంటున్నారేమో. అవునండి, లైవ్లో కానీ కుట్టా కదా మా అమ్మాయి కోసం ఫ్రాక్ అనేసి. ఇంకా ఫ్రాక్ అయితే ఎన్ని రోజుల మించి కుడుతున్నానో అసలు రెండు నెలల క్రిందటైతే కట్ చేసి పెట్టానండి. ఇంక ఇప్పుడైతే ఫినిష్ చేశాను. ఇంకా అందులోన లైనింగ్ కానీ దొరకలేదు, అందుకోసమని పక్కన అయితే పెట్టేశాను. ఫినిష్ అయితే అయిపోయిందండి. ఇంకా మెడ అయితే ఫ్రంట్ మెడ అయితే పెద్దది వచ్చింది. ఇంకా అందుకోసం ఎలా అని ఆలోచిస్తుంటే ఇంకా సర్లే ఈ కలర్కి ఆపోజిట్ పింక్ కలర్ అయితే ఇంకా మెడకి ఏదైనా డిజైన్గా పెడదాము అని ఈ విధంగా అయితే పెట్టేశాను. చాలా చాలా బాగుంది కదండి, అస్సలు రెడీమేడ్ లాగానే అనిపిస్తుంది నాకైతే. రెండు మీటర్లు అయితే పట్టు చీరలోదండి క్లాతు, రెండు మీటర్లు ఉన్నింది. ఇంకా దాంతో అయితే ఫ్రాక్ కుట్టాను. నేనే కుట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకొద్దులే మా అమ్మాయికి కుడదాము అని, సరిపోతుందో సరిపోదని. ఇదిగో చూడండి, రెండు మీటర్లు అయితే ఉన్నింది పైట చెంగు సైడు. ఇంకా అదైతే కుట్టేశాను. ఇంకా ఈ పింక్ కలర్ది కానీ నేను కుట్టిందే అండి. కానీ పింక్ కలర్ది కుట్టిండేది ఎప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ కుట్టినానండి. నెట్టు శారీ చూడండి, ఇంకా లోపల వేసిండేది కానీ శారీనే, పెయింటింగ్ శారీ. ఎంత బాగా అస్సలు రెడీమేడ్ లాగానే ఉంది కదండి. చూడండి ఎంత బాగుందో, రెడీమేడ్ టైప్లోనే కుట్టాను నేనైతే అప్పుడు. చాలా ఫ్రాకులు చాలా బాగుంటాయండి, కానీ మనసు పెట్టి కుట్టాలి, చేతిలో పని ఉండాలి అంతేగాని చిన్న పీసులు ఎలా అబ్బా అని కూడా అనుకుంటారు. కానీ మనము మనసు ఉంటే మార్గం ఉంటుందని ఆలోచిస్తే ఇలా మంచి మంచి ఫ్రాకులు కుట్టచ్చు. నాకు తెలిసిందైతే నేను చెప్పాను, ఇంకా అంతకు మించి నాకు చెప్పడం చేత రాదు. ఇంకెలా ఉన్నాయండి ఫ్రాక్, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చింటే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.